Akhanda 2 cinema 5th కి పోస్ట్ పోన్ అయినప్పుడు మనము ఎంత బాధపడ్డాం అందరికి తెలుసు. సో ఇప్పుడు 12th కి మళ్ళీ రిలీజ్ అంటున్నారు.
అవును,
ఆ డేట్ కైనా ఖచ్చితంగా వస్తుందని మీరు నమ్మకంతో చెప్పగలరా?
100కు 100% చెప్తామండి. బాలయ్య గారి సినిమా ఏ డేట్ వచ్చినా, ఎప్పుడు వచ్చినా, ఎన్ని రోజులకు వచ్చినా కూడా ఆ సినిమా క్రేజ్ అనేది మాత్రం తగ్గదు. ఎందుకంటే ఇప్పుడు అన్ని మూవీస్ చూసుకుంటే కొత్త మూవీలలో Akhanda 2 మీనే మొత్తం ఆల్ ఓవర్ తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ ఇండియాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అఖండ కోసమే చూస్తున్నారు. అసలు ఎప్పుడు వచ్చినా కూడా తొందరగా వెళ్ళాలనేది. ఏదేమైనప్పటికీ కూడా 5 తారీఖు రోజు చాలా మంది బాధపడ్డారు, ఫ్లెక్సీలు కట్టిరు, చాలా అంటే చాలా చేసారు. కానీ అయినా కూడా ఇంక ఇప్పటి వరకు అభిమానుల ఉత్సాహం అనేది తగ్గలేదు. కావాలని కుట్రపూరితంగా చేసి ఈ సినిమా హిట్ అవుతుంది అని చెప్పేసి అని ఫ్యాన్స్ అందరూ అనుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా చాలా అంటే చాలా అయిపోతుంటది.
అంటే అన్ని ఏర్పాట్లు చేసుకొని కట్అవుట్లు కానీ పేపర్లు పువ్వులు ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకున్నారు కదా. సో హైప్ అయితే కొంచెం తగ్గింది, 12th అంత హైప్ ఉండకపోవచ్చు అని చెప్పేసి కొంచెం డౌట్ పడుతున్నారు.
ఒకటి ఏంది, ఒకటి మన ఉదాహరణ ఉంది, ఆ బాల్ ను ఎంత కిందికి లాగకూడదు అంత పైకి లేస్తా అన్నట్టు సినిమాని ఎన్ని సార్లు పోస్ట్ పోన్ అయితే అంత హైప్ మీదకి వెళ్తుంది తప్ప క్రేజ్ అనేది తగ్గదు. ఎందుకంటే బాలయ్య గారి ఫ్యాన్స్ తెలుసు కాండి, ఆ ఫ్యాన్స్ అసలు ఎంత పర్ఫెక్ట్ ఉంటారు, ఎంత అభిమానం ఉంటది. ఏదేమైనప్పటికీ కూడా బాలయ్య గారి ఫ్యాన్స్ ఇంకా ఇంకా రెట్టింపు సినిమాని హిట్ ఇస్తారు. అది పోస్ట్ పోన్ అయినప్పటికీ కూడా డబల్ ట్రిబుల్ హిట్ అవుతుంది.
అంటే 5th కానీ ఎప్పటి నుంచో చెప్పిన వాళ్ళు ఆ టైంకి రిలీజ్ చేయలేరు. సో ఇప్పుడు ఇన్ని సమస్యల మధ్య 12th అని చెప్తున్నారు, కనీసం ఇప్పుడైనా అసలు చేయలేరు అని చెప్పేసి అంటున్నారు యాంటీ ఫ్యాన్స్.
అదేం లేదండి, యాంటీ బ్యాచ్ 100 అంటది. ఏదేమైనప్పటికీ కూడా 12 తారీఖు రోజు నాడు మొత్తము మహాకుంభమేళము తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది.
పండగ.
అదే విధంగా చూసుకుంటే కూడా సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది. ఈ సినిమా బాహుబలి రికార్డును బ్రేక్ చేస్తుందని చెప్పేసి అనుకుంటే, ఎందుకంటే ఆ సినిమాల విధంగా వచ్చే సనాతన ధర్మం కోసం కానీ పుష్ప 2 కూడా బ్రేక్ చేస్తుందండి.
పుష్ప 2.
బాలయ్య గారికి ఆయన సినిమాలలో అన్నిటిలో ఈ సినిమా హిట్ ఇచ్చినట్టు ఏ సినిమా కూడా ఇయ్యదు. బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది, పాన్ ఇండియా లెవెల్ record break చేస్తా అని చెప్పేసి అనుకుంటున్నా.
Thanks అన్న.